ఎప్పుడు ఏదో పిచ్చపాట వినపడుతూ ఉండాలి మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతూ కూడా ఇక్కడ ఏదో పెట్టేసుకుంటాడు చివుల్లో ఏదో పెట్టుకుంటాడో వైర్లు కనపడవు నేను మీరు నమ్మి నమ్మండి నమ్మకోండి నేను ఒకసారి ఒక రెడీమేడ్ షాప్కి వెళ్ళాను వెళ్ళి బట్టలు నాకే కనపడతాయో నా ప్రారంభం ఇలాంటివన్నీ రెడీమేడ్ షాప్కి వెళ్ళి బట్టలు కొన్నాను కొట్లోకి చాలామంది రెడీమేడ్ షాపులకి ఎవరు వస్తారండి చిన్నపిల్లల్ని తీసుకుని తల్లిదండ్రులు వస్తారు ఒక ఆయన ఆ నేను సాయంకాలం వచ్చేస్తాను తప్పకుండాను నువ్వు అక్కడ ఉండి అని మాట్లాడుకుంటూ లోపలికి వచ్చేస్తున్నాడు అక్కడ కూర్చున్న పిల్ల గబాాలను వాళ్ళ అమ్మ దగ్గరికి కదా అమ్మ పిచ్చాడమ్మా అమ్మ పిచ్చాడమ్మా అని గట్టిగా ఏడుస్తాను వాళ్ళ అమ్మ అంటుంది పిచ్చాడెవరే పిచ్చాడేవరే అంటున్నా అదిగోనమ్మా పిచ్చాడమ్మా పిచ్చాడమ్మా వాళ్ళో వాడే మాట్లాడుకుంటున్నాడమ్మా అని వాళ్ళో వాడు మాట్లాడుకోవట్లేదు వాడు సెల్ ఇక్కడ పెట్టి అది పలికి అది మోగితే వాడు ఏదో ఆన్ చేయకుండానే వాడు మాట్లాడేసుకోవడానికి ఒక పరికరం పెట్టేసుకున్నాడు వెళ్ళిన అందుకని వాడు ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటాడు రోడ్డు మీద అది ఇప్పటికీ చాలామందికి తెలియదేమో కూడా లోకంలో అసలు అలాంటి పరికరాలు వచ్చేసాయి కుక్కలు వెంట పడిపోతాయంటే పడవంట పరి వాటికి తెలియదు కదా సెల్ వచ్చింది సెల్కి ఇలాంటి ఇల్లు వచ్చింది ఇవన్నీ తెలియవు కదా దానికి అందులో గబుక్కుని పిల్లలు చూస్తే ఏమనుకుంటారంటే అంకులకి పిచ్చి వచ్చింది కదా అందుకని లేనిపోని ఇబ్బందులన్నీ వస్తుంటాయి ఇలాంటి వాటితోటే ఏమైంది పోని తీసి పాటలాడితే వచ్చేసి అర్జెంట్ ఏముంది ఏవో పెట్టేసుకొని మాట్లాడేస్తుంది ఆ పిల్ల భయపడిపోయింది పిచ్చాడు వచ్చాడు పిచ్చాడు వచ్చాడు అలా ఏమైపోతుందంటే శబ్దము ఒక తన్మాత్ర దాంతో అది అనుభవిస్తుంది సుఖాన్ని ఎప్పుడో ఏవో పిచ్చి పాటలు ఏవో విర్రి పాటలు ఏవో విర్రి ధనులు ఓ పిచ్చి ధ్వనులు వింటుంటే వాళ్ళకి అదొక సంతోషం అలా ఎప్పుడు వాడు వింటున్నాడని కూడా ఇంకోడు వినడానికి ఉండదు వడవు పెట్టుకుని వింటూ ఉంటాడు వింటూ వాళ్ళు వాడే విరినోళ్ళు అవ్వుకుంటూ అలా ఏదో అదేదో ఈ అనవాచారికేతం అయితే గొడవలేదు కానీ అది ఉన్మాదం కల్పించే వింటూ ఉంటాడు శబ్దము అలా వాడు పుట్టిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు వింటాడు అనుకుంటున్నారేమో కొంతసేపటికి అది అంటుంది చ వీసుకొచ్చింది తీసేయ తీసేస్తుంది ఇప్పుడు ఏం చేస్తుంది వెతుక్కుంటుంది మళ్ళీ ఏం చేయాలి ఉండనే ఉంది ఇంట్లో అది చేతిలో ఇలా నొక్కుతుంటే నూట ఎనిమిది తిరుగుతాయి తిప్పి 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 ఇందులో రెండు నిమిషాలు చూస్తుంది అంతే వాడే మిమ్మల్ని చూడనిస్తాడేంటి అకస్మాత్తుగా ఓ పళ్ళు తోముకుంటున్నవాడో కాళ్ళు కడుక్కుంటున్నవాడో వస్తాడు వచ్చేటప్పటికి మళ్ళీ వెంటనే ఇంకోటి నొక్కి అక్కడ ఇంకొంచెం చూస్తుంది ఇక్కడ ఇంకొంచెం చూస్తుంది ఏ ఏమిటంటే అన్న తినేవాడు కాస్త కూర కాస్త పచ్చడి కాస్త పప్పు ఓ గంట రెండు గంటలు ఆఖరికి ఏం చూసావు అడిగారు అనుకోండి ఏడు చూసాను నాకు అర్థం ఇది ఏంటి